ప్రధానంగా వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల మీద ఇరవై శాతం గ్రోత్ తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధాన ఆశయం. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలు మార్చే అత్యంత కీలకమైనటువంటి ప్రాథమిక రంగంపై ఇంత దృష్టి ఎందుకు పెట్టామంటే, కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి, వ్యవసాయ అనుబంధ రంగాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి అనుగుణంగా ప్రణాళికలు అమలు చేసేందుకు ముఖ్యమంత్రి గారు చాలా సూచనలు చేశారు, చాలా లక్ష్యాలను కూడా నిర్దేశించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఆహారపు అలవాట్లన్నీ కూడా మారుతున్నాయి. దీనికి అనుగుణంగా మనం కూడా మారాలి. ఈరోజు వ్యవసాయంతో పాటుగా హార్టికల్చర్కి కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకొని అనేక నిర్ణయాలు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీలు కానీ, నూతన ఆవిష్కరణలు కానీ, సాంకేతిక సహకారంతో హార్టికల్చర్లో ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. ఇప్పటికే చాలా హార్టికల్చర్ పంటలపైన నిరూపితం కూడా అయిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక ఉదాహరణ, పద్దెనిమిది లక్షల హెక్టార్లో హార్టికల్చర్ పంటలు ఉన్నాయి. దీని ద్వారా రాష్ట్రానికి ఒక లక్ష యాభై రెండు లక్షల కోట్ల రూపాయలు జీవీఏ ఆదాయం వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, పద్దెనిమిది లక్షల హెక్టార్లోనే హార్టికల్చర్ చేస్తున్నాం. ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు జీవీఏ ఈ రంగం పైన వస్తుంది. అదే మీరు చూసుకుంటే యాభై రెండు లక్షల ఎకరాల్లో ఈరోజు మనం ఖరీఫ్ కానీ రబీ కానీ వ్యవసాయం చేస్తున్నాం. దీని మీద కేవలం యాభై ఏడు కోట్లే జీవీ వస్తున్న విషయం కూడా ఈ యాభై ఏడు వేల కోట్లు జీవీ వస్తుంది, దీని మీద కూడా డిస్కస్ చేశాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్స్ సైంటిస్టులు అందరితో కుప్పంలో మొన్ననే రెండు రోజులు డిస్కస్ చేసి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని రోజు సక్సెస్ను చూసి రాష్ట్రం అంతా కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Please watch our channel, subscribe our channel, share our link to your friends and family members. Thanks for watching Journalist T V three six nine. Thank you.